ప్ర‌భుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సామాజిక అవగాహనతో పాటు విలువలతో కూడిన విద్యను బోధించాలని ఎమ్మెల్యే ప్ర‌శాంతి రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని గుణపాటి రుక్మిణమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పాఠశాల కిట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. గ్రామాల్లో నాయకులు పాఠశాలలను సందర్శించి విద్యార్థులకు అవసరమైన సౌకర్యాలు కల్పించడంలో చొరవ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ వీరేంద్ర చౌదరి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, నాయకులు రమేష్ నాయుడు, చెంచె కిషోర్ యాదవ్, ఇంతియాజ్, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, కైలాసం, ఆదిశేషారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ఏడుకొండలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు, అదేవిధంగా మండల ఆఫీసర్స్కి అందరికీ ముందుగా నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ ఆశీస్సులు. యాక్చువల్గా ఈ పొద్దున చేసాం మేము ఈ కార్యక్రమం ఈరోజు ఇందుకూరుపేట మండలంలో అయిపోతుంది. మండలంలో ఇచ్చినప్పుడు మా స్థానిక నాయకులందరూ ప్రతి మండలంలో ఇవ్వాలి అని చెప్పి అడను ప్రతి మండలంలో పెట్టుకోవడం జరిగింది. స్టార్టింగ్ కోవూరు నియోజకవర్గం ఎండింగ్ ఇందుకూరుపేట మండలం కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ గ్రామస్తులు, నాయకులు, ముఖ్యంగా నా సోదరుడు కళ్యాణ్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి మీకందరికీ తెలిసిన విషయమే, ఏ కార్యక్రమం అయినా అది వేరే విధంగా అరేంజ్ చేస్తాడు, చిత్తశుద్ధితో చేస్తాడు. అదేవిధంగా చిన్నారులకి కానీ ఎవరికి కానీ పనికొచ్చే రకంగా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు మండల ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ మీకు చెప్పిన విషయాలు కూడా మీకు అందరికీ బాగా అర్థమై ఉంటాయి. మరోసారి నేను చెప్తున్నాను, డిఓ గారు చెప్పినట్టు ఇప్పుడు ఎన్నో మనకి ప్రభుత్వంలో